రోలు రోకలి పూర్వకాలంలో ఉండేటువంటి వస్తువులు ఇప్పుడు మరమరాలు అలాగే స్వీట్స్తో తయారు చేస్తారండి. ఇది చూడటానికి చాలా బాగుంటుంది. ఎక్కడ కానీ మనకు కనపడవు. అలాగే మరమరాలతో చేసినటువంటి పెద్ద పెద్ద ఉండలు ఇవన్నీ కూడా చూడటానికి ముచ్చటగా ఉన్నాయి కదా. అలాగే మనం ఇంకా చూస్తే అరటిపళ్ళు, తమలపాకు, సీర కూడా స్వీట్తో తయారు చేశారండి. అలాగే స్ట్రాబెర్రీ, ఇంకా రకరకాల ఫ్రూట్స్ ఇవి కూడా స్వీట్స్. నిమ్మతొనలు, క్యారెట్స్ అవి కూడా స్వీట్సే. ఇవి రకరకాల ఫ్రూట్స్, గుమ్మడి పండు అయ్యి, అరటిపండు, తమలపాకు, వక్కలు ఇవి కూడా స్వీట్సే. అలాగే చూస్తే ఇంకా రకాల రోలు రోకళ్ళు పూర్వకాల వస్తువులు ఇలాగా మరమరాలతో తయారు చేశారు. చూడటానికి చాలా బాగుంది కదండి. ఇవన్నీ కూడా మనం పూర్వకాల వస్తువులు ఈ స్వీట్స్ రూపంలో ఉండడం వల్ల అందంగా చూడటానికి బాగున్నాయి కదా. మీకు చూపిద్దామని ఈ వీడియో తీసాం. అందరూ చూస్తూ ఆనందించండి ప్లీజ్.